ఈరోజు ఏదైతే మన పార్లమెంట్ నియోజకవర్గం సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎప్పుడు ఎప్పుడు కలుద్దామని చూస్తున్నటువంటి మన ఆశా కిరణం మన ముఖ్యమంత్రి వర్యులు వేముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్న, ముందున్న వాళ్ళందరూ కూడా మీతోని ఒక ఫోటో దిగాలని చూస్తా ఉన్నారన్న. ఎప్పుడు ఎప్పుడు ఒక ఫోటో దిగాలి మా ముఖ్యమంత్రి గారి కోసం. మరి మేము నిరంతరం కష్టపడ్డాం. మరి మమ్మల్ని ఎప్పుడు పిలుస్తున్నాం అంటే ఇవాళ మీరు ఒక కాన్స్టిట్యున్సీకి ఇరవై మందికి అవకాశం ఇచ్చిర్రు. మరి ఇరవై ఇరవై ఐదు మంది ముఖ్య నాయకులే వచ్చిర్రు. మరి వీళ్ళందరినీ మరి మీ మీరు మాట్లాడేటప్పుడు ఆ సమాధానం చెప్పాల్సింది కూడా నేను వేదిక ద్వారా మీరు కోరుతా ఉన్నాను. ఆ రోజు కొడంగల్లో ఓడిపోయి మన పార్లమెంట్ ఎంపీగా వచ్చినప్పుడు మనం ఏ రకంగా అయితే కష్టపడ్డామో, ఒక ప్రశ్నించే గొంతు కావాలి, ప్రశ్నించే వ్యక్తి కావాలనే ఉద్దేశంతో నిరంతరం రాత్రి పగలు కష్టపడి చేసినటువంటి వ్యక్తులందరూ కూడా మీ ముందే ఉన్నారు. మీకే పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, మీరే డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, మీరే ఏ బ్లాక్ ఉన్నారు, బి బ్లాక్ ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. మనం మన నాయకుడు, మనం గెలిపించినటువంటి పార్లమెంట్ లో గెలిచినటువంటి మన నాయకుడు ఎంత కష్టపడుతుందో మనం అందరం చూస్తా ఉన్నాం. ఆయన దాంట్లో మనం ఒక హాఫ్ పర్సెంట్ కష్టపడితే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ గెలిపించుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం ఏడు లక్షల కోట్ల అప్పుండి ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా అప్పు చేసి మనం ఉన్నటువంటి రాష్ట్రాన్ని మనం ఆ రోజు గెలిపించుకున్నాం. ఈ రోజు మీ నోటితో ఏ వ్యక్తి పేరు చెప్పినా, మీ నోటితో ఏ వ్యక్తి పేరు చెప్పినా వాళ్ళని కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాము.